Icon star Allu Arjun Atlee దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా కోసం కష్టపడుతున్నారు. భారీ యాక్షన్ సన్నివేశాల కోసం స్టన్నింగ్ ఫిజిక్స్ సాధ్యం చేసుకుంటున్నారు. జిమ్ నుంచి వచ్చిన ఫోటో వైరల్ అవుతోంది. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా అనౌన్స్మెంట్ తోనే దేశవ్యాప్తంగా భారీ అంచనాలు సృష్టించింది. ప్రపంచ స్థాయి చిత్రంగా రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ సైలెంట్ గా జరుగుతోంది. ఈ క్రమంలో అల్లు అర్జున్ తన శారీరక దృఢత్వం కోసం తీవ్ర కృషి చేస్తున్నారు. రీసెంట్ గా ఆయన జిమ్ నుంచి తీసిన ఫోన్ వాల్ పేపర్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. భారీ యాక్షన్ సీక్వెన్స్ల కోసం స్టన్నింగ్ ఫిజిక్ సాధ్యం చేసుకుంటున్న బన్నీ మరోసారి సిక్స్ ప్యాక్ బాడీలో కనిపిస్తారని ప్రచారం జోరుగా ఉంది. దీపికా పదుకొన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. అల్లు అర్జున్ తన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు కష్టపడుతున్నారని సమాచారం.
Super star Mahesh Babu Rajamouli global ప్రాజెక్ట్తో Hollywood audience దృష్టిని ఆకర్షిస్తున్నారు. వారణాసి షూటింగ్ ఫోటోలు, లుక్ అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశమయ్యాయి. ఇది మహేష్ గ్లోబల్ ఎంట్రీకి శ్రీకారమని ఫ్యాన్స్ అంటున్నారు.
ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న గ్లోబల్ అడ్వెంచర్ థ్రిల్లర్ షూటింగ్ వేగంగా జరుగుతోంది. వారణాసిలో జరిపిన షూటింగ్ ఫోటోలు, Mahesh Babu rough look Hollywood social మీడియాలో వైరల్ అవుతున్నాయి. జాన్ విక్ హీరో కియాను రీవ్స్ ను తలపించే మహేష్ లుక్కు అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు లభిస్తోంది. భారతీయ సినిమా నుంచి గ్లోబల్ లెవెల్ చరిస్మా ఉన్న హీరో అంటే మహేష్ బాబే అన్న చర్చ మరోసారి మొదలైంది. ఈ చిత్రంతో మహేష్ బాబు హాలీవుడ్ ఆడియన్స్ లో బలంగా రిజిస్టర్ అవుతున్నారు. హనుమంతుడి పాత్రలో మాధవన్ నటిస్తున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. రాజమౌళి మహేష్ కాంబోతో ఇది కేవలం ఆరంభమేనని, భవిష్యత్తులో మహేష్ పెద్ద గ్లోబల్ హీరోగా ఎదగనున్నారని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ ఓవర్సీస్లో రికార్డు బుకింగ్స్ కు సిద్ధమవుతోంది. నార్త్ అమెరికాలో జనవరి ఎనిమిదిన రెండు వేల ఇరవై ఆరున స్పెషల్ ప్రీమియర్స్ ఉంటాయని మేకర్స్ ప్రకటించారు. డిసెంబర్ నాలుగు నుంచి టికెట్ బుకింగ్స్ ప్రారంభం కానున్నాయి.
దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్ ప్రభాస్ కెరీర్లో మరో భారీ ప్రాజెక్టుగా మారింది. ఈ చిత్రంపై దేశవ్యాప్తంగా ఉన్న ఆసక్తి ఓవర్సీస్ ప్రేక్షకుల్లోనూ అదే స్థాయిలో కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మేకర్స్ నార్త్ అమెరికాలో జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు స్పెషల్ ప్రీమియర్స్ నిర్వహించనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. డిసెంబర్ నాలుగు నుంచి టికెట్ బుకింగ్స్ ప్రారంభం కానున్నాయి. ఈ ప్రకటనతో ఓవర్సీస్ ప్రభాస్ అభిమానులు ఉత్సాహంలో మునిగిపోయారు. రాజాసాబ్తో ప్రభాస్ మరోసారి భారత బాక్సాఫీస్తో పాటు ఓవర్సీస్ రికార్డులను రఫాడించడం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నిధి అగర్వాల్, మాలవికా మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రం ప్రభాస్ మాస్ ఇమేజ్కు తగ్గట్టు భారీ విజయం సాధిస్తుందన్న నమ్మకం వ్యక్తమవుతోంది.
పరిచయం చేస్తా.
పరిచయం చేసేదేంట్రా? మరి చూస్తారేంట్రా, పరిగెత్తండి.